తెలుగుదేశం పార్టీ నాయకులు దివంగత ఎదురూరు రాజవర్ధన్ రెడ్డి నలభై ఏడవ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. కర్నూలు సమీపంలోని అభయగిరిలో భూపాల్ నగర్, సూదిరెడ్డిపల్లి, నూతనపల్లి తెదేపా నేతల ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో కోడుమూరు ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి పాల్గొని కేక్ కట్ చేసి అభయగిరి క్షేత్రంలో ఉండే పిల్లలకు అన్నదానం చేశారు. ఈ సందర్భంగా రాజవర్ధన్ రెడ్డి చేసిన అభివృద్ధి కార్యక్రమాలను ఎమ్మెల్యే దస్తగిరి కొనియాడారు. రాజవర్ధన్ రెడ్డి జయంతి సందర్భంగా వాలీబాల్, చెస్ పోటీలు నిర్వహించామని ఎమ్మెల్యే తెలిపారు. రాజవర్ధన్ రెడ్డి కోరిక మేరకే తాము ఎమ్మెల్యే అయ్యాయని దస్తగిరి గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో నందనపల్లి శ్యామ్, బీచ్పల్లి నాగరాజు, ఎం
ఈరోజు రాజవర్ధన్ రెడ్డి నలభై ఏడవ జయంతి సందర్భంగా కర్నూలు జిల్లాలో చాలా వరకు ప్రోగ్రామ్ చేసా చేయడం జరిగింది. క్రీడా క్రీడలు కానీ అంటే ఫుట్బాల్, వాలీబాలు, ఇంకా మిగతా ఇతర చెస్ పోటీలు, బాస్కెట్బాల్ కార్యక్రమాలను కూడా చేయడం జరిగింది. రాజవర్ధన్ రెడ్డి చాలా మంచి వ్యక్తి. ఆయన యొక్క ఉన్నత ఆశయాలను, ఆయన యొక్క విలువలను ఎంతో మందికి పంచాలని చెప్పేసి చెస్ ప్రోగ్రామ్ అయితే ఈరోజు దాదాపుగా దేశంలో పది రాష్ట్రాల నుండి వచ్చారు. అది చాలా గర్వంగా అనిపించింది ఆయన పేరు మీద ఏర్పాటు చేయడం. కాబట్టి రాజవర్ధన్ రెడ్డి ఎంతో ఉన్నతంగా చదువుకున్న వ్యక్తి, అమెరికాలో చదువుకుని ఇక్కడికి వచ్చి రాజకీయాలు కూడా చేయడం జరిగింది. ఆయనను కోల్పోవడం వల్ల మా యొక్క పార్టీ కూడా చాలా ఒక మంచి వ్యక్తిని కోల్పోయిందని చెప్పేసి మాకు కూడా చాలా బాధగానే ఉంది. కాబట్టి నేను ఈరోజు ఎమ్మెల్యేగా అవడానికి కారణం కూడా నాకు రాజవర్ధన్ రెడ్డి గారే. ఆ రోజుల్లో ఖచ్చితంగా నిన్ను ఎమ్మెల్యేగా చూడాలని చెప్పేసి అనడం, దాన్ని బేస్ చేసుకొని విష్ణువర్ధన్ రెడ్డి గారు ఖచ్చితంగా వేరే వాళ్ళకి మాట ఇవ్వకుండా ఖచ్చితంగా నాకే టికెట్ ఇప్పించే విధంగా చంద్రబాబు నాయుడు గారు దగ్గరికి తీసుకెళ్ళి చాలా వ్యయ ప్రయాసాలతో కూడినటువంటి వెళ్ళి అక్కడ దగ్గర మేము అన్ని ఆయన చాలా ఇబ్బంది పడ్డాడు ఆ టైంలో కూడా.
రాజవర్ధన్ రెడ్డి గారి నలభై ఏడవ జయంతి సందర్భంగా అభయగిరి పిల్లలు, ఇక్కడ అనాథ పిల్లలు కూడా ఉన్నారు, వారికి వృద్ధులు ఉన్నారు.
వృద్ధులు ఉన్నారు.
ప్లస్ వాళ్ళకు ప్రతి సంవత్సరము అన్నదాన కార్యక్రమం ఇక్కడ జరుగుతున్నది. ఇంకా ఇంకా జరపాలని కూడా ఆలోచనలో ఉన్నాము.
ఆశిస్తున్నాం.
ఎక్కడ ఎనికి పోము.
విష్ణువర్ధన్ రెడ్డి గారి కుమారుడు రాజవర్ధన్ రెడ్డి అన్నగారి ఆశయాల మేరకు మేము ఆయనకు జయంతి కానీ వర్ధంతి కానీ మేము ఆయన ఆశయాలను కొనసాగిస్తున్నాము. ఆయన ఇవే కాకుండా సోషల్ హెల్ప్లు కానీ మేము అనాథలకు కానీ వికలాంగులకు కానీ చేస్తున్నాము. ఇక్కడ ఈరోజు కేక్ కటింగు, అనాథ పిల్లలకు భోజనాలు ఏమి, వాళ్ళకు కావాల్సిన అవసరతలు ఏమి కనుక్కున్నాము.
మాకు ఎమ్మెల్యే గారు ఎంతో సహకరించినారు, దస్తగిరి అన్న గారు, అలాగే విష్ణువర్ధన్ రెడ్డి గారు మమ్మల్ని ప్రోత్సహించి మాకు ప్రతి విషయంలో మమ్మల్ని సహకరిస్తున్నారు. అదేవిధంగా మేము యువత ఇంతగా మేము ఎదగడానికి, ఇంతగా మేము అభివృద్ధి చెందడానికి ఆ రోజు మమ్మల్ని రాజవర్ధన్ రెడ్డి అన్నగారు ప్రోత్సహించినారు. మమ్మల్ని యువతను ప్రతి విషయంలోనూ ముందుండి నడిపించాలని ఆయన ఆశ. ఈరోజు ఆయన ఆశయాలను మేము అలాగనే కొనసాగుతామని కొనసాగిస్తామని నేను, మా ఊరు ప్రజలు, ఎల్ఐసి మదిలేటన్న మేమంతా కలిసి ఇదే కార్యక్రమాలు మేమున్నంతకాలం కొనసాగిస్తాము. రాబోయే తరాలకు కూడా మేము రాజవర్ధన్ రెడ్డి అన్న గారి గురించి చెప్పాలి చెప్తాము.